హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఏ అంటే ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు, అందుకనేసి కొంచెం అనేసి అన్నాను అనమాట. మేమేమో మీకు చూపించాను కదా ఇల్లు, సారీ చూపించాను కదా అంటున్నాను, సారీ మేము ఇల్లు మారాలి అని చెప్పాను కదా. ఇప్పుడు ఇల్లు మారడానికి నిన్నే పాలు పొంగించి వచ్చాం. నిన్న సండే కదా, సండే సెవెన్ లోపు మంచిది అనేసి అంటే పాలు పొంగించారండి ఆ టైంకి. దాని వీడియోస్ నేను అంతా పెడతాను, అంటే ముందుకు మీరు చూడండి. పాలు పొంగించాం, ఏడు లోపు పాలు పొంగించాలంటే పొంగించాం. దాని తర్వాత అస్సలు మంచి రోజులు కాదు. మళ్ళీ రథసప్తమి అంటే ఫోర్త్ ఫిబ్రవరి ఫోర్త్ వరకు మంచిది కాదు అనేసి అంటే, ఎందుకంటే తొందరగా ఖాళీ చేసి వెళ్ళి మళ్ళీ ఇంకా ఎవరికైనా ఎందుకు బతిమాలుకోవడం ఇల్లు కోసం అనేసి, అంటే వీళ్ళకి ఎందుకు బతిమాలడం మళ్ళీ ఫోర్త్ వరకు అనేసి మేమేమో తొందరగా ఖాళీ చేసేయాలని సండే మంచిది అనేసి అంటే సండే ఏమో పాలు పొంగించి వచ్చామండి. అది సంగతి. ఇల్లు మాత్రం బాగుంది. ఎందు నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ ఫ్లోర్ అదంతాను ఎవరైతే పాత వాళ్ళు ఉండేవారో వాళ్ళు మొత్తం అంతా అంటే మొత్తం మరకలు మరకలు చేసేసారండి. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎంత అంటే అంత పని ఉంది. మొత్తం అంతా క్లీనింగ్ చేయాలి ఆ ఫ్లోర్ అంతాను. అంటే ఎవరికైనా నిజంగానే అంటే ఫ్లోరు క్లీన్గా క్లీన్ అవుతుంది అనేసి ఏదైనా ప్రోడక్ట్ ఉంటే ప్లీజ్ నాకు చెప్పండి, కామెంట్ చేయండి. నేను అందుకని కామెంట్ బాక్స్ కూడా ఆఫ్ చేయట్లేదు, ఎందుకంటే మీతో నేను కనెక్ట్ అయ్యి ఉంటేనే నాకు తెలుస్తుంది అనమాట. అంటే ఏది ఏది అంటే నాకు మంచి చేయడానికి కొన్ని మీరు కూడా చెప్తుంటారు కాబట్టి నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేయట్లేదు. నాకు ఎవరైనా చెప్పండి ఫ్లోర్ క్లీన్ చేసిన దానికి ఏదైనా ఉన్నదేమో అనేసి. మొత్తం అంతా ఎంత అంటే అంత వాళ్ళు కడిగించారండి, కానీ అయినా మరకలు అంతా ఉంది. నేను హోమ్ టూర్ కూడా చేస్తాను, మీకు అందరికీ చూపిస్తాను. ఇక్కడ ఈ ఇల్లుకైతే హోమ్ టూర్ చేయలేకపోయాను, హోమ్ టూర్ హోమ్ టూర్ అనుకున్నాను కానీ అసలు చేయలేకపోయాను. ఇక్కడ నేను హోమ్ టూర్ కూడా చేస్తాను అక్కడ, సారీ. ఇంకా కిచెన్ రూమ్లోనేమో కబోర్డ్సే ఉన్నది అది. ఇంకా అందుకనేసి ఈరోజు యాక్చువల్గా సోమవారం మొత్తం సామాన్లన్నీ షిఫ్ట్ చేసేయాలి, కానీ షిఫ్ట్ చేయట్లేదు, మంగళవారం అలా చేద్దామని. ఎందుకంటే కబోర్డ్లు బ్యాలెన్స్ ఏంటి ఉండిపోయిందంటే ఇంకా కబోర్డ్ చేయించాలి కిచెన్లోని, ఇంకేమో మెస్సులు కొట్టించాలి, ఇంకా క్లాంప్స్ ఉంటాయి కదండి డోర్ కర్టన్స్కి, అదొకటి అది వేయిస్తే అంతే పని అయిపోయినట్టేను. ఈరోజు అయితే వాళ్ళేమో ఈరోజు వరకు టైం అడిగారు. ఈరోజు చేయించి ఇచ్చేస్తే వాళ్ళకి ఈరోజు చేయి ఈరోజు వరకు టైం ఇస్తే వాళ్ళు చేసి ఇచ్చేస్తానని అన్నారు. చూడాలి మరి ఎంతవరకు చేసి ఇస్తారో తెలియదు. ఈరోజు వరకు మేము ఉంటాం, మళ్ళీ రేపు సామాన్ షిఫ్ట్ చేసేయాలి. ఎందుకని అంటే ఇక్కడ టీవీ ఉంది, మళ్ళీ ఏమో ఏసీ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళాలి కదండి. అందుకనేసే ఫస్ట్ టీవీ వెళ్ళిపోతే ఫ్రిడ్జ్ కొంచెం పెద్దది, మీరు చూసారు కదా నేను ఫ్రిడ్జ్ తీసుకున్నాను అనేది, ఫ్రిడ్జ్ కొంచెం పెద్దది కదా. టీవీ ఫస్ట్ వెళ్తే ఫ్రిడ్జ్ వస్తుంది. ఎందుకంటే ఇగోండి ఇది ఉంది కదా, ఈ అంటే ఏమంటారు దీన్ని, కార్నర్, వీటిలోంచి బయటికి రావాలంటే ఫ్రిడ్జ్ కొంచెం వంచేసి అప్పుడు తీసుకురావాలన్నమాట. అందుకనేసి ఫ్రిడ్జ్ ముందు టీవీ పంపించాలి. టీవీ పంపించిన తర్వాత ఫ్రిడ్జ్, లేకపోతే ఈరోజు టీవీ పంపించద్దు, ఎందుకంటే పాప మళ్ళీ టీవీ గట్రా చూస్తుంది, అది ఇబ్బంది పడుతుంది అనేసి నేనేమో టీవీ పంపించట్లేదు అనమాట. ముందు రేపు ఫస్ట్ టీవీ పంపించిన తర్వాత దాని తర్వాత ఫ్రిడ్జ్ గట్రా తీయాలండి. బోల్డ్ సామాన్లు ఉన్నాయండి అసలు, మీకు నేను చూపిస్తాను చూపిస్తాను అసలు మీరే షాక్ అయిపోతారు. అటుకు మీద నుంచి బోల్డ్ సామాన్లు వచ్చాయి. మా ఆయన చెత్త సామాన్లు పడి అని అంటే పడి రండి అస్సలు. చెత్త సామాన్లు మీన్స్ ఇప్పుడు మనం యూజ్ చేయలేనివి, అంటే వేసుకోలేని బట్టలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే పడిమంటే మా ఆయన ఏమో పడిరు. అవన్నీ ఒక బాక్స్లో వేస్తారు, వేసి ప్లాస్టర్లు అన్నిటికీ అంటించారు. ఆ రూమ్లో అయితే ఫుల్గా ఉన్నాయి. మీకు నేను సామాన్లు పంపించేటప్పుడు వీడియో తీసి పెడతానండి. చాలా అంటే చాలా ఉన్నాయి అసలు ఆ రూమ్లోని. ఇంకేమో ఇదే నేను వేస్ట్ ఆ చెత్త సామాన్లే పడిమని చెప్తుంటాను, అస్సలు వినిపించుకోరు. ఆ చెత్త సామాన్లు వద్దు అనేసి అంటే. ఇదన్నమాట సంగతి. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు కొన్ని సామాన్లు ఏమో వాళ్ళ స్టోర్ రూమ్లోనే, స్టోర్ రూమ్ ముందే చిన్నది, ఇంకా వాళ్ళేమో ఆ సామాన్లు దాంట్లో నుంచున్నారనమాట. కొన్ని వాళ్ళ పాప బుక్స్ గట్ట ఏవేవో అంట, అంతే అంతవరకే వాళ్ళు ఉంచారు. దాని తర్వాత కొన్ని కొన్ని అందులో చేంజెస్ చేయాలండి బోల్డ్ అని. నేను మీకు చూపిస్తాను కదా బిఫోర్ అండ్ ఆఫ్టర్. ఇల్లు అయితే మాత్రం బాగుంది, మొత్తం పెయింట్లు గట్ట అన్నీ వేశారు, సీలింగ్ గట్ట అన్నీ చేయించారు. కానీ కింద నా ఫ్లోర్ అనేది కొంచెం బాగా చెత్తగా ఉందన్నమాట, ఎక్కడ పడితే అక్కడే మరకలు మరకలుగా. దయచేసి ఇదైతే నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఫ్లోర్ క్లీనర్ అంటే బాగా క్లీన్ అయ్యేది ఏదైనా ప్రోడక్ట్ ఉంటే నాకు ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, నాకు అది చాలా అవసరం ఇప్పుడు. అదండి సంగతి. ఇంకా నేను ఇల్లు మార్చేటప్పుడు ఇదంతా మీకు ఫోటో పెడతాను. ఇప్పుడు ఇప్పుడైతే మీరు నేను పాలు పొంగించిన వీడియో, నేను అంటే నేను పూజ చేసింది కూడా ఉండాలి, కానీ మా అక్క వీడియోని తీయలేదు. వీడియో తీస్తున్నానని ఇలా ఫోన్ పట్టుకుంది అంతే, కానీ తనకి అంతగా రాదు పాపం. అందుకని తనేమో వీడియో తీస్తున్నాను అనుకుంది, కానీ వీడియోనే లేదు అది, అంటే తను క్లిక్ చేయలేదు, వీడియో తీయలేదు. సో అందుకు వీడియో అది లేదు. కానీ పాలు పొంగించింది, ఇంట్లోకి వెళ్ళింది, అదంతా మీకు ఇల్లు చూపించింది, అది చిన్న చిన్న క్లిప్స్ అనేది పెట్టాను. ఇంకా మేడ మీద ఏమో కరెంట్ వైరు మేడ మీద నుంచి వచ్చి ఉన్నది, అది పాప ఉంటుంది కదా కొంచెం రిస్క్, అవన్నీ చేయించాలి. మీకు నేను ఒక్కొక్కటిగా అన్నీ చూపిస్తాను. ఇక మీద డైలీ నేను పెట్టడానికి ట్రై చేస్తాను ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడాను, ఎందుకంటే అంటే డైలీ పెడితేనే కొంచెం నాకు కొంచెం కనెక్ట్ అయ్యి ఉంటారు మీరు అని ఒక ఇది అంతేను. Thank you so much. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే, ఇంతవరకు చూస్తున్నారంటే నచ్చిందని అర్థం, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు. Thank you thank you so much. మీ అందరు నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు నేనైతే చాలా మీ అందరికీ రుణపడి ఉన్నాను. అంతేనండి ఈరోజు.
హలో అండి, ఇగోండి ఇక్కడికి అంటే పూజ గది ఇది అనమాట.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు కొత్త ఇంట్లోని పాలు పొంగించడానికి వచ్చామన్నమాట.
ఆ పూజ గదిలో వాళ్ళు ఫోటో ఉంచేశారు. పూజ గదిలోనే కదా మనం పాలు పొంగిస్తాము. యాక్చువల్గా మాకు పాలు పొంగించడం ఇదంతాను అంటే బొగ్గుల పొయ్యి మీదే పొంగిస్తారనమాట.
సామాన్లు గట్రా అన్ని తెచ్చాం. ఈ ఫోటో ఆల్రెడీ వాళ్ళదేనో హౌస్ ఓనర్స్ది, మేము తెచ్చుకుంది.
బయట మా ఆయనేమో బొగ్గులేసి అవి పొయ్యిని వెలిగిస్తున్నారు, అదే కా అంటే వెలిగించడం అంటారేమో, వెలిగిస్తున్నారనమాట.
ఇంట్లో ఇక్కడ లక్ష్మీదేవిని కూడా మేమే తెచ్చాం.
అందుకనేసి నేను ఇక్కడ ఇంటి లోపల మీకు చూపిస్తున్నాను. ఇగోండి ఇక్కడ ఇందులో మా ఆయన చిన్న చిన్న వీడియోలోని ముక్కల్లో కనిపించారు, కానీ చూస్తే ఏమంటారో నాకు తెలియదు, కానీ నేనేమో పెట్టేశాను. ఏమనరు ఆల్మోస్ట్. అతనైతే అతని మైండ్ అయితే అలా ఉండదు, కానీ ఫ్రీగానే ఉంటారు. అంటే బయట వాళ్ళు చెప్పింది ఇదంతా దాని తలనొప్పికి అతను కొంచెం ఇది చేస్తారు, కానీ అతనైతే అస్సలు అలాంటివన్నీ పట్టించుకోరు. ఇగోండి ఇక్కడ బొగ్గులు పొయ్య అది రాజేస్తున్నాం అనమాట. దాని తర్వాత పాలు దాంట్లో మరిగిస్తాం. పాలు అంటే ఉడకాలి కదా, మూడు సార్లు పొంగాలన్నమాట. అందుకు ఒకసారి పొంగింది, అది మొత్తం అంతా ఆరిపోయింది. మళ్ళీ నేను స్టార్టింగ్ నుంచి మళ్ళీ అదంతా అలా గట్టిగా విసురుకొని ఉంటే అప్పుడు పొంగిందనమాట. ఇగోండి ఇక్కడ పాలు పొంగించడం అయిపోయిన తర్వాత నేను ఇక్కడ పూజ చేశాను. పూజ చేసింది అదంతా మా అక్క చేసిన పనికి నాకు అసలు వీడియోనే రాలేదండి. ఆ వీడియో తీసిందని ఏదో ఇలా పట్టుకుందనమాట. మా ఆయన అంటున్నారు ఇప్పుడు వీడియో అవసరమా నీకు అనేసి తిడుతున్నారనమాట. నేనేమో మా అక్కకి అంటున్నాను తీ పర్లేదు అనేసి. మా ఆయన ఇక్కడ పూజ కోసం అనేసి అన్నీ రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడేమో నేను పాలు పొంగించడానికి అగోండి పాలు కూడా పెట్టేశాను పొయ్యి మీద. మా ఆయనేమో దీపం అదంతా రెడీ చేస్తున్నారనమాట అక్కడ. అంటే ఫోటోలు తె తెచ్చుకోవడం అవ్వలేదు. మా ఆయన చేసిన పని ఏంటంటే అన్నీ ప్యాక్ చేస్తారండి సామాన్లు. అందుకని క్యాలెండర్ ఒకటి తీసుకొచ్చాను లక్ష్మీదేవిది. మెయిన్ అసలు లక్ష్మీదేవిని ఇంకా వినాయకుడినే తీసుకురమ్మంటారు కదా ఫస్ట్ ఇంట్లోకి వచ్చేటప్పుడు కానీ, మనం ఫస్ట్ పూజ చేసుకునేటప్పుడు కానీ వినాయకుడికి పూజ చేసి మనం చూడండి ఫ్లోర్ అంతా ఎలా ఉంది చూసారా. అందుకనేసి ఫస్ట్ నేను లక్ష్మీదేవిని ఇంకా వినాయకుడిని తీసుకుని వచ్చానమాట. మా అక్కేమో ఆ లోపు ఇల్లు అంతా చూపిస్తుంది, అది అక్కడే మొత్తం అంతా చూపిస్తుందని కొంచెం కట్ చేసి కట్ చేసి నేను పెట్టాను. ఎందుకంటే హోమ్ టూర్లో మళ్ళీ మీకు బోర్ కొట్టకూడదు కదా, ఆల్రెడీ మేము చూసిందే కదా మళ్ళీ చూస్తున్నామా అనేసి. ఇదిగోండి పాలు ఆల్రెడీ ఒకసారి పొంగిందండి, ఇంకా గట్టిగా ఇసురుతున్నాను అనమాట. అది మళ్ళీ ఇంకొకసారి అది పొంగాలి అనేసి. ఇంతేనండి, ఇక్కడి నుంచి డైలీగా మీకు ఆ హోమ్లో అంటే మా ఇంట్లోని నేను ఎక్కడెక్కడ ఎలా సర్ది